హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు సిక్కు మతం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. హిందూ మతంలో నుంచి కొన్ని విషయాల్లో విభేదించి ఒక కొత్త మతంగా ఏర్పడ్డది sikhism. మరి అఫ్కోర్స్ బౌద్ధ మతం, జైన మతం అంతమంది కూడా అలా ఏర్పడినవే. మరి ఈ సిక్కు మతంలో హిందూ మతంలో ఉన్నటువంటి ఈ కుల వ్యవస్థ అనేది ఉన్నదా సిక్కు వ్యవస్థలో కూడా అని చెప్పి ఒక సందేహం వస్తుంటుంది కొంతమందికి. ఎందుకంటే హిందూ మతంలోంచి బయటకు వచ్చిందే కదా సిక్కు మతం. మరి సిక్కు మత వ్యవస్థ ఎలా ఉంటుంది అనేది కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఏమిటంటే హిందూ మతంలోంచి వచ్చినటువంటి సిక్కు మతం గురునానక్ వ్యవస్థాపకులు మరి అందరికీ తెలుసు. వారు చెప్పింది ఏమిటంటే, గురువులు చాలా మటుకు కూడా వారు చెప్పింది సమానత్వము, తర్వాత మానవులందరూ ఒకటే, కులము అనేటువంటి దాన్ని విభేదించే మరి బయటికి వచ్చింది sikhism, అంటే సిక్కు మతం గురువులు స్థాపించారు. ఓకే, గురునానక్ నుంచి పది మంది గురువులు చాలా ఫేమస్, అది అందరికీ తెలిసినటువంటిదే వారి చరిత్ర అంతా కూడా. మరి ఎంత కాదన్నకున్నా సరే, గురువులు ఎంత మరి వద్దన్నా సరే, సిక్కు మతంలో కూడా హిందూ మతంలో ఉన్నటువంటి ఈ కులజాడ్యం అనేది కొంత ప్రవేశించింది. హిందూ మతంలో ఉన్నటువంటి కుల వ్యవస్థకి సిక్కు మతంలో ఉన్న కుల వ్యవస్థకి తేడా ఉంది. అది ఏంటంటే చూడండి, లాంగర్ అనేటువంటిది మనం వింటుంటాం. అంటే ఎటువంటి కుల విభేదాలు లేకుండా, మత విభేదాలు లేకుండా ఎవరైనా సరే ఆకలి అయితే వచ్చి గురుద్వారాలో ఆహారం తినవచ్చు. అలాంటి దానికి అక్కడ ఒక కిచెన్ ఉంటుందన్నమాట. ఒక కిచెన్ వాళ్ళు అందరికీ కూడా సామూహికంగా మనుషులకి ఎవరికైనా సరే అక్కడికి వచ్చిన వాళ్ళు వచ్చి భోజనం చేయొచ్చు ఫ్రీగా, అందరికీ పెడతారు. అలాంటి చోట్ల అన్నమాట అక్కడ ఎంత కుల వ్యవస్థ ఉన్నా కూడా అన్టచబుల్స్ అని కానీ లోయర్ క్యాస్ట్ అని అలాంటిది ఏం లేదు. అందరూ కూర్చొని తినొచ్చు, ఎవరు ఎవరికైనా పెట్టవచ్చు, పెట్టేవాళ్ళు కూడా. అటువంటి దగ్గర పట్టింపులు లేవు. మరి అంతేకాకుండా ప్రీస్ట్స్, పూజారులు, మరి పూజారులు కూడా ఉంటారు కదా అక్కడ, గ్రంథీస్ అంటారు వాళ్ళని, వాళ్ళ పూజారులని.
ఈ గురు గ్రంథ్ సాహిబ్ అదంతా కూడా పాడుతూ ఉంటారు. ఇంకా దానికి సంబంధించిన స్క్రిప్చర్స్ అవి ఉంటాయి, వాటికి సంబంధించిన అవన్నీ కూడా మరి ఆలపిస్తూ ఉంటారు. అక్కడ నడిపించేటువంటి తంతులు అదంతా కూడా ప్రీస్ట్స్ వాళ్ళు అనమాట. వాళ్ళు కూడా ఏ క్యాస్ట్ నుంచైనా రావచ్చు, వాళ్ళు ఫలానా క్యాస్ట్ నుంచి రావాలని ఏమి లేదు, ఏ క్యాస్ట్ నుంచి రావచ్చు. సిక్కు మతంలో ఉన్న ఎంత క్యాస్ట్ లేదని చెప్పినా అది ఇండైరెక్ట్గా కొంత దాంట్లో జొరబడింది. ముఖ్యంగా చూస్తే సిక్కు గురువులు పది మంది కూడా ఒకే కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. ఖత్రి అని, ఖత్రి అంటే క్షత్రియ అన్నట్టుగా అనమాట. అదే కమ్యూనిటీకి చెందినటువంటి వారు, ఒక అప్పర్ క్యాస్ట్ అది. అలా తర్వాత సిక్కు మతంలో ఉన్నటువంటి వాళ్ళు వన్ థర్డ్ చాలామంది అనమాట జాట్స్, అంటే అదొక వ్యవసాయ కులం అన్నట్టు జాట్స్ అనమాట. వాళ్ళు జాట్స్ అనేటువంటి వాళ్ళు చాలా పెద్ద విస్తారమైన కమ్యూనిటీ, చాలా రాష్ట్రాల్లో ఉంటారు. తర్వాత వీళ్ళు ముస్లిం జాట్స్, ముస్లింల మతంలో మారిన వాళ్ళు ఉన్నారు జాట్స్, సిక్కు మతంలో మారిన వాళ్ళు ఉన్నారు, హిందూ మతంలోనూ ఉన్నారు. అందుకే హిందూ జాట్, ముస్లిం జాట్, సిక్కు జాట్ అలా రాస్తారనమాట జ్ఞాతులు రాసేటప్పుడు జాట్స్ గురించి. అక్కడ కమ్యూనిటీ వ్యవస్థ అలా ఉందన్నమాట అక్కడ దాన్ని బట్టి. తర్వాత మరి జాట్స్ తర్వాత అక్కడ బ్రాహ్మిన్స్లోంచి సిక్కు మతంలో చేరిన వాళ్ళు ఉన్నారు, రాజ్పుట్స్లోంచి చేరిన వాళ్ళు ఉన్నారు, అలా రకరకాల కమ్యూనిటీస్ నుంచి చేరిన వాళ్ళు ఉన్నారు. మరి అక్కడ కింది వర్గాల నుంచి చేరిన వాళ్ళు ఉన్నారు అక్కడ కూడా. అయితే హిందూ మతంలో ఉన్నటువంటి ఇది కలిసి భోంచేయటంలో కానీ, పెళ్ళిళ్ళల్లో భోంచేయటం కానీ, ఇంకో చోట రిలీజియస్ ప్రదేశాల్లో భోంచేయటంలో కానీ అక్కడ ఎటువంటి ఎక్కువ తక్కువలు పాటించడం అనేది ఉండదు. కానీ పెళ్ళిళ్ళ దగ్గరికి వచ్చేసరికల్లా వాళ్ళు మరి ఎవరి కమ్యూనిటీలో వాళ్ళు చేసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇప్పుడు కూడా అరోరా సిక్స్ ఉంటే అరోరా వాళ్ళని చేసుకోవటం, అదేవిధంగా ఖత్రీస్ ఖత్రీ వాళ్ళని చేసుకోవటం అలా ఉందట అక్కడ కూడా సిక్కుల్లో కూడా. చూడండి, కుల వ్యవస్థ అనేది అంత తొందరగా నాశనం అయ్యేది కాదు భారతదేశంలో. ఎంతమంది మహాత్ములు ఎన్ని రకాలుగా చెప్పినా మరి అది అంతం కావట్లేదు చూడండి. కానీ దాని రూపం మార్చుకుంది, సిక్కిజంలోకి వెళ్ళి రూపం మార్చుకుంది అనమాట కొద్దిగా అలా. సిక్కు మతంలో ఇంకోటి ఏంటంటే ఆ గురు గ్రంథ సాహిబ్లో కూడా అనేక మంది హిందూ సెయింట్స్ కావచ్చు, పోయిట్స్ వారు రాసినటువంటి పద్యాలు కానీ స్క్రిప్చర్స్ అవన్నీ కూడా దాంట్లో కూడా చేర్చుకున్నారు వాళ్ళు గురు గ్రంథ సాహిబ్లో, అవి కూడా పాడుతుంటారు. తర్వాత ఇంకా చెప్పాలంటే ముఖ్యంగా లాంగర్ అనేది ఏర్పాటు చేసింది ఈ కుల వ్యవస్థను పోగొట్టడానికి, అందరూ కలిసి ఎటువంటి భేదభావం లేకుండా భోంచేయటానికి వాళ్ళు పెట్టారు ఈ ఇదనమాట. అంతవరకు ఓకే, అంతవరకు వాళ్ళు సర్పాస్ అయ్యారు. కానీ మిగతా వివాహ వ్యవస్థ వచ్చేసరికల్లా అక్కడ ఎవరి కమ్యూనిటీలో వాళ్ళు చేసుకోవడం ఉంది సిక్కుల్లో కూడా అని చెప్పేసి మరి ఇప్పుడు కూడా తెలుస్తుంది. షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించి అక్కడ కొన్ని ఉన్నాయి వాళ్ళు అనమాట. మాస్టర్ తారాసింగ్ కొన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి. మాస్టర్ తారాసింగ్ అని పంతొమ్మిది వందల యాభై మూడులో ఆయన పోరాటం చేసి సిక్కుల్లో ఉన్నటువంటి కొన్ని కమ్యూనిటీస్ని బాగా వెనుకబడిన కమ్యూనిటీ షెడ్యూల్ కాస్ట్ జాబితాలో చేర్పించాడు ఆయన. కాబట్టి సిక్కు మతంలో కూడా కుల వ్యవస్థ అనేది ప్రవేశించింది అని చెప్పక తప్పదు. అలాగే ప్రబంధక కమిటీ అనేటువంటి చాలా ఫేమస్ అక్కడ మతపరంగా, శిరోమణి గురుద్వార ప్రబంధక కమిటీ అంటారు. దాంట్లో నూట ఇరవై మంది ఉంటే ఇరవై సీట్లు వీరికి కేటాయించడం జరిగింది. అట్లానే సిక్స్ చాలామంది అనమాట, జాట్స్, రామ్గడియా, భద్ర, రవిదాసి, అట్లా రకరకాలైనటువంటి ఉపవర్గాలుగా తమను భావించుకుంటూ ఉంటారు. బయటికి మనకు కనిపిస్తూ ఉంటుంది. బయటికి హిందూ మతం లాగా లేకపోయినప్పటికీ కూడా అక్కడ కూడా అనమాట అంతర్లీనంగా ఉన్నది అనేది మనం చెప్పుకోవాల్సిందే. మీకు తెలుసు మరి ఐదు పంచకేశ్ అంటారు, వాటిని ప్రవేశపెట్టాడు ఎవరు? గురు గోవింద్ సింగ్ గారని ఆయన ప్రవేశపెట్టాడు. అంటే బాప్టిజం ఎట్లాగ ఉంటుందో అక్కడ అనమాట ఇనిషియేట్ చేయటం అనమాట సిక్కు మతంలోకి. కేష్ అంటే అన్కట్ హెయిర్, అంటే పొడుగ్గా జుట్టు పెంచుకోవడం, అంటే కట్ చేయరు వాళ్ళు. తర్వాత కడ, సింపుల్ బ్యాంగిల్, చేతికి కడియం. తర్వాత మూడోది కిర్పాన్, స్వార్డ్ అంటే చిన్న చాకు లాంటిది, అలాంటిది ఇస్తారు, మరీ పెద్దది కాదు. తర్వాత కంగా, కోమ్ అంటే దువ్వెన. తర్వాత కచ్చడ, అండర్ గార్మెంట్, లోపల తొడుక్కునేటువంటి అండర్ గార్మెంట్. అట్లా ఈ ఐదు అనమాట ప్రవేశపెట్టాడు ఎవరు? గురు గోవింద్ సింగ్ గురువు గారు. ఆయన ప్రవేశపెట్టి ప్రతి సిక్ అనమాట దీనికి ఇనిషియేట్ కావాలి, సిక్ అనేటువంటి వాళ్ళు అనేటువంటిది ప్రవేశపెట్టారు. ప్రతి పురుషుడికి సింగ్ అనేది, స్త్రీకి అయితే కౌర్.
అనేటువంటి నామాలు చివరన ధరించాలి అని చెప్పేసి కూడా పెట్టడం జరిగింది. కాబట్టి మనం ఆ పేర్లు వింటూ ఉంటాం. వాళ్ళు కూడా హిందూ మతంలో ఉన్న సేమ్ యాజ్ it ఈస్గా ఉన్నట్టుగా అంత తీవ్రంగా లేదు, కానీ క్యాస్ట్కి సంబంధించిన ఇది క్యాస్ట్కి సంబంధించినటువంటి సఫిక్స్లు వాళ్ళు కూడా పెట్టుకుంటూ ఉంటారు. థిల్లానని, థింగ్రా అని, తర్వాత అలా రకరకాలైనటువంటి పేర్లు. మల్హోత్రా, మల్హోత్రా అనేటువంటి వాళ్ళు హిందువుల్లో ఉన్నారు, సిక్కుల్లో కూడా ఉన్నారు. ఆ సఫిక్స్ వస్తుంది, ఖత్రికి సంబంధించిన కమ్యూనిటీ అన్నమాట. అలా కాబట్టి ఎంత మరి తీసేద్దాం ఇలాంటివి కొన్ని అని చెప్పి ఒక కొత్త ఫోల్డ్ని స్థాపించినప్పటికీ దాంట్లో కూడా కుల వ్యవస్థ కొద్దిగా రూపం మార్చుకొని మళ్ళీ కూడా దాంట్లో ఇదైంది. అయితే సిక్కుల్లో ఉన్నటువంటి గొప్ప విషయం ఏమిటంటే బలమైన ఫెయిత్ కలిగి ఉండటం గురువు పట్ల, అదే విధంగా సర్వీస్ చేయటం సమాజానికి, తర్వాత ఎప్పుడూ కూడా శత్రువు నుంచి ధర్మాన్ని రక్షించటం, ఇవన్నీ కూడా ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ గురువులు వాళ్ళని ఇన్స్పైర్ చేశారు చాలా. కాబట్టి చరిత్రలో వాళ్ళకంటూ ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నారు. నాకు తెలిసి మీరు చూడండి, ఎక్కడ కూడా మీరు ఢిల్లీలో అటు వెళ్తే సరే, పంజాబ్ చెప్పక్కర్లా, పంజాబ్ హర్యానా అక్కడ కూడా సిక్కుల యొక్క ప్రాబల్యం చాలా ఉంటుంది. ఇది ఒక మిలిటరీలో అటనే కాకుండా బిజినెస్ మెన్గా కానీ ఉద్యోగాల్లో కానీ చాలా ఉంటుంది. తర్వాత అడుక్కు తినేవాళ్ళు బెగ్గర్స్ అసలు కనపడరు మనకి సిక్కుల్లో. దాన్ని చాలా బెగ్గింగ్ అనే దాన్ని చాలా మరి తీవ్రమైనటువంటి ఒక సిన్ అనండి, పాపం అనండి, ఆ విధంగా వాళ్ళు భావిస్తారు. వాళ్ళు గురువులు ఆ విధంగా మౌల్డ్ చేశారనమాట వాళ్ళు. అదొక చెప్పదగ్గ అంశం. తర్వాత ఇంకోటి ఏంటంటే సిక్స్ సంబంధించిన స్క్రిప్చర్స్లో శివుడు గురించి, విష్ణువు గురించి కూడా ఉంటుంది, హిందువుల గురించి ఉంటుంది. కానీ వాళ్ళు పూజించరు, అంటే ప్రధాన దైవాలుగా పూజించరు. వాళ్ళు ఏంటంటే ఏకేశ్వరవాదులు, ఉన్నది ఒకటే గాడ్ అనేటువంటిది. దానికి గురువు గారు గురువులు దానికి ఆ వాళ్ళ గురువు ద్వారా గురువులో నమ్మకం ఉంచి ఆయన బోధనలు పాటించి వెళ్తే అక్కడికి వెళ్తాం అని తప్ప ప్రత్యేకించి ప్రధాన దైవాలుగా వాళ్ళు పూజించరు. ఏది విష్ణువుని కానీ శివుని కానీ. ఇది వాళ్ళ గురించి వాళ్ళ స్క్రిప్ స్క్రిప్చర్స్లో ఉన్నప్పటికీ కూడా ఉంటాయి, చాలా స్టోరీస్లో హిందూ దేవుళ్ళ గురించి కూడా ఉంటాయి వాళ్ళ స్క్రిప్చర్స్లో. అట్లా మరి సిక్కు మతం అనేది అనమాట తనదైనటువంటి ఒక ఇవాల్వ్మెంట్ని అది పుంజుకున్నది గురువుల ద్వారా. పది గురువులు తెలుసు కదా మనకి, గురు నానక్ గారు ఫస్ట్. ఆ తర్వాత అనమాట ఈయన గురు గోవింద్ గారు ఏమన్నారంటే పదకొండవ గురువు తర్వాత పదకొండవ గురువే చివర అన్నాడు ఆయన. ఆ పదకొండవ గురువు ఎవరో తెలుసా? గురు గ్రంథ సాహిబ్, అంటే వాళ్ళ పవిత్ర గ్రంథం అన్నమాట. అదే చివరి గురువు అన్నారు అంతే. పదకొండవ గురువు వ్యక్తిగతంగా ఎవరు లేరు అని చెప్పేసి అన్నారు. అదే చివరి గురువు, ఇంకా తర్వాత గురువులు రాలే. అదనమాట. ఈరోజు మనం ఒక కొత్త అంశాన్ని, తెలియని కొన్ని విషయాలు తెలుసుకోవాలని చెప్పి ఇది నేను చెప్పాను. ఇది మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి. అలాగే దీన్ని లైక్ చేయండి. Have a nice day.